హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అయితే మీ ముందుకు నేను మైసూర్ బోండాల రెసిపీతో అయితే వచ్చేసాను. చాలా స్మూత్గా, క్రిస్పీగా, టేస్టీగా ఉండే బోండాలండి. ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. రండి చూద్దాం. ఒక కప్పు పెరుగు తీసుకోండి ఒక బౌల్లోకి. అందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి. అందులోనే మీరు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని, విస్కర్ ఉంటుంది కదా, నేను ఇది మజ్జిగ చేస్తాకి వాడతాను, దాన్ని తీసుకొని ఇలా బీట్ చేసుకోండి. బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా పెరుగుని బీట్ చేసుకోండి. అంటే మనకి పైన నురగలా రావాలన్నమాట, అప్పుడు క్రీమీగా అనిపిస్తుంది. ఇందులోనే ఒక రెండు కప్పులు మైదా పిండి వేసుకోండి. ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ వేసా కదా, రెండు కప్పులు మైదా పిండి వేసుకొని అదే విస్కర్ని తీసుకొని బాగా బీట్ చేయండి. నేను పునుకులకైతే మ్యాక్సిమం మిక్సర్తోనే కలుపుతానండి, చేత్తో కలపను. ఇదైతే బాగా కలుస్తుందని నేను దీంతోనే కలుపుతానన్నమాట. బాగా బీట్ చేయండి. మనం ఎంత బాగా కలిపితే పునుకులు అంత గుల్లగా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. మీకు కొంచెం టైట్ అనిపిస్తే వాటర్ వేసుకోండి. నాకు టైట్ అనిపించింది, మధ్యలో కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా బాగా బీట్ చేసేసి ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత క్రీమీ టెక్స్చర్ వచ్చిందో, ఎంత క్రీమీగా. అదిగోండి, ఇలా కలిపిన దాన్ని ఒక గంట మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. నేనైతే నైట్ కలిపేసుకున్నాను, మీకు టైం లేకపోతే గంట కలుపుకోండి. నేను నైట్ కలిపి పెట్టేసి పక్కన పెట్టాను అనమాట. మార్నింగ్ కల్లా మనకి చక్కగా పిండి తయారైపోతుంది. ఇక అందులోనే ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోండి ఉంటే. నా దగ్గర కొత్తిమీర లేదు, కరివేపాకు ఉంటే వేస్తాను. లాస్ట్లో కొంచెం వంట సోడా ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి ఒక ఐదు నిమిషాలు చేత్తోటి కలుపుకోండి. బీట్ చేయండి. అంటే మన ఐదు ఫింగర్స్ కూడా ఆ పిండి అడుగు నుంచి పైకి వచ్చే వరకు కలుపుకుంటూ బీట్ చేయండి ఒక ఐదు నిమిషాలు. పిండి ఇంకా గొల్ల వస్తుంది అనమాట. అలా బీట్ చేయండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకా ఇలా బీట్ చేసుకున్నాక పునుకులు వేసుకోవడానికి పిండి రెడీ అనమాట. ఇందులోకైతే నేను పప్పు చట్నీ చేశాను. పుట్నాల పప్పు పచ్చిమిరపకాయలతో చట్నీ చేసి పెట్టాను. స్టవ్ మీద కూడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఈ చట్నీ చేసేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది కదా, చట్నీ చేసి పక్కన పెట్టేసి ఇక వేడి వేడి నూనెలో పునుగులు వేసుకొని తింటమే అనమాట.
చాలా స్మూత్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మనకు బయట బోండాల కంటే ఇవే బాగుంటాయండి. ఇలా గనక మీరు ఇంట్లో వేసుకున్నారంటే ఇవే మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఎప్పుడు ఇంట్లోనే ఏమని అడుగుతారు, ఇలా ఒక్కసారి వేసి పెట్టండి, నచ్చుతాయి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. బయట వచ్చినంత షేప్ రాకపోయినా టేస్ట్ అయితే ఖచ్చితంగా బాగుంటుంది. నేను నిజంగా చెప్తున్నాను, అంత బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి వేసి పెట్టండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.